Hi friends, welcome to Kushi YouTube Chanal. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీ మరియు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ మరియు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన అమౌంట్ అనేది ఒకేసారి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ మరియు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోగా, రైతు రుణమాఫీ జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, ఇలా తిరిగి చెల్లించుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నాయని ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది నేరుగా క్రెడిట్ కాబోతున్నట్టు కూడా వెల్లడించారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి ఈకేవైసీ ఈ క్రాప్ పెండింగ్లో ఉందా లేదా చెక్ చేసుకొని, పెండింగ్లో ఉంటే వెంటనే వారి మీ సేవా కేంద్రాల దగ్గరికి కానీ లేదా రైతు భరోసా కేంద్రం దగ్గరికి కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించిన విషయాన్ని కూడా మరో వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన విషయం చూసినట్లయితే వ్యవసాయ శాఖ అధికార మంత్రులు మాట్లాడుతూ పంట రీత్యా నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకి రైతు వ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రం ప్రతి ఒక్క జిల్లాలో ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పి ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది జమ చేసేందుకు, నష్టపరిహారం కింద డబ్బులు అనేవి జమ చేసేందుకు, పంట అభివృద్ధి కోసం మళ్ళీ తిరిగి వారి ఖాతాల్లో డబ్బులు అనేవి జమ చేయబోతున్నారన్నట్లు వెల్లడించారు. మరికొన్ని వీడియోలతో ప్రతి ఒక్కరికి తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.